నమస్కారం అండి అందరికీ. మా అమ్మ మీతోటి చిత్రగుప్తుడి చరిత్ర గురించి చెప్తానింది కదా, అది ఈరోజు నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళి అడుగుతాను. మా అమ్మగారు చిత్రగుప్తుడి చరిత్ర చెప్తుంది. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, చిత్రగుప్తుడి గారి చరిత్ర తెలుసుకుందాం. రండి రండి.
ఏమిటి చిట్టి తల్లి, ఏం కావాలి?
అమ్మా, చిత్రగుప్తుల వారి చరిత్ర చెప్తా అన్నావు కదా, ఈరోజు చెప్తావా?
ఓ అలాగే చెప్తాను. ఇంకా ఏమన్నా తెలుసుకోవాల్సిందుందా?
మరి మొన్న తాతయ్య గారు శివపురాణం చదువుతున్నారు, ఆ పుస్తకం నీకు గిఫ్ట్గా ఇచ్చాడు కదా, అది చెప్తావా?
అమ్మో, నాకు తెలియదు చిట్టి తల్లి. సరే, తెలుసుకొని నేర్చుకొని చెప్తాను, సరేనా?
తెలిసిందే చెప్పు. మా మంచి అమ్మ, thank you అమ్మా.
సరే, చిత్రగుప్తుల వారి చరిత్ర తెలుసుకుందాం పద.
సరే పద.
హిందూ పురాణాల ప్రకారం మనుషుల యొక్క పాపపుణ్యాల చిట్టా రాసేది చిత్రగుప్తుల వారే. ఈయన యమధర్మరాజు యొక్క ఆస్థానంలోని చనిపోయిన మనుషుల యొక్క ఆత్మల స్వర్గ నరకాలను నిర్ణయించేది చిత్రగుప్తుల వారే. ఈయన యమధర్మరాజు యొక్క ఆస్థానంలో ఉంటాడు. చిత్రగుప్తుల వారు భారత్లోనూ నేపాల్లోనూ కాయస్థులకు ఆరాధ్య దైవం. ఈయన బ్రహ్మపుత్రుడు కాబట్టి హిందూ పురాణాల్లో ఈయనకు ప్రత్యేకమైన స్థానం ఉంది. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మకు అనేక మంది సంతానం ఉన్నారు. వారిలో వశిష్ఠుడు, నారదుడు, అత్రిముని లాంటి వారు మానసపుత్రులు. మరికొంతమంది బ్రహ్మ శరీరం నుండి ఉద్భవించారు. బ్రహ్మ నరకలోకాన్ని యమధర్మరాజుకి అప్పగించాడు. యముడు తన దగ్గరకు వచ్చే అనేక ఆత్మలను నియంత్రించలేక అప్పుడప్పుడు వారిని స్వర్గానికి లేదా నరకానికి పంపించడంలో పొరపాట్లు జరిగేవి. బ్రహ్మ యముడిని ఈ పొరపాట్లు సరిచేసుకోమని హెచ్చరిస్తాడు. కానీ యమధర్మరాజు బ్రహ్మతో ఈ విధంగా చెప్తాడు. ఒక్కొక్క జీవి ఎత్తే ఎనభై నాలుగు జన్మల వలన తనకు నిర్వహించడం కష్టంగా ఉందని తెలియజేస్తాడు. అందుకు బ్రహ్మ ఆ సమస్యను పరిష్కరించడం కోసం కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తూ ఉండగా ఆయన శరీరం నుంచి ఒకరు ఉద్భవిస్తారు. ఆయనే చిత్రగుప్తుల వారు. కళ్ళు తెరిచి చూడగా ఒక వ్యక్తి కలము కాగితము పట్టుకొని కనిపించాడు. చిత్రగుప్తుడు బ్రహ్మ శరీరం నుంచి ఉద్భవించాడు కాబట్టి వారిని కాయస్థులు అంటారు. మొదటగా బ్రహ్మ మనసులో ఆలోచనగా మొదలై బ్రహ్మకి మిగతా దేవతలకి కూడా తెలియకుండా సృష్టించబడ్డాడు కాబట్టి ఆయనను చిత్రగుప్తుడిగా వ్యవహరిస్తారు. చిత్రగుప్తుల వారికి ఇద్దరు సతీమణులు. ఒకరు దక్షిణ నందిని, ఇంకొకరు ఇరావతి శోభవై. చిత్రగుప్తుల వారికి పన్నెండు మంది సంతానం ఉన్నారు.
నచ్చిందా చిట్టి తల్లి?
నచ్చిందమ్మా, చాలా బాగుంది. కానీ నాకొక చిన్న అనుమానం. మరి యమధర్మరాజు ఎలా జన్మించాడు? బ్రహ్మ ఎలా జన్మించాడు?
అమ్మో, నాకు తెలియని అన్న అడుగుతుందేంటి? నేను చింపు. చిట్టి తల్లి, నాకు వంట పనుంది, నేను వెళ్తున్నా, బాయ్.
హా? అమ్మా!